హాయ్ అండి, welcome back our channel RP home style cooking and vlogs. ఈరోజు మనం టేస్టీగా గులాబ్ జాములు ప్రిపేర్ చేసుకుందాం. ఇలా కనుక చేశారంటే చాలా సాఫ్ట్గా స్పాంజీగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా కనుక ట్రై చేశారంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను ఇక్కడ 2 గులాబ్ జామ్ ప్యాకెట్లు తీసుకున్నాను, ఎంటీఆర్ది. ఇలా కట్ చేసుకుని 2 ప్యాకెట్లు ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి వేసుకోండి. ఇలా నిండుగా వేసుకోవాలి. ఇప్పుడు పెద్ద మిక్సీ బౌల్ తీసుకుని అందుట్లోకి వేసుకోండి. కలుపుకోవడానికి ఈజీగా ఉన్న బౌల్ తీసుకుని నాకు 1.5 అయ్యింది. అలా వేసుకున్నాను పిండిని. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. మొత్తం చేత్తో బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోండి. బాగా గట్టిగా కాకుండా స్మూత్గా ఇలా వేళ్ళ మీద నుంచి నీళ్ళు పోసుకుంటూ పిండిని మొత్తం కలుపుకోవాలి. ఇలా ముద్దలా కలుపుకున్న తర్వాత దానిపైన ఒక ప్లేట్ పెట్టి ఒక 15 నిమిషాల పాటు పిండిని అయితే నాననివ్వాలి. ఇప్పుడు పంచదార పాకం రెడీ చేసుకుందాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఒక 2 కప్పులు పంచదార వేసుకోండి. 1.5 పిండి అయింది కాబట్టి 2 కప్పులు పంచదార వేసుకున్నాను. షుగర్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. 4 కప్పులు నీళ్ళు పోసుకోండి. ఇలా గరిటెతో బాగా కలుపుకుంటూ తిప్పుకోండి. అప్పుడైతేనే పంచదార త్వరగా కరుగుతుంది. ఇలా పంచదార మొత్తం కరిగిన తర్వాత 4 యాలక్కాయలు చితక్కొట్టుకుని వేసుకోండి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నురుగు వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పంచదార పాకం ఆరకుండా ప్లేట్ పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండిని అయితే చూద్దాం. ప్లేట్ తీసేసుకొని ఇలా 2 వేలతో ఒకసారి నొక్కండి. పిండి చూసారా, చాలా బాగా నాని మనకి ఈ విధంగా కనిపిస్తుంది. చాలా బాగా నానిందండి పిండి. తర్వాత ఒక 2 నిమిషాల పాటు చేత్తో కలుపుకోండి. కొద్దిగా ఆయిల్ చేతికి రాసుకుని కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ చేతిలోకి ఇలా రౌండ్స్గా చుట్టుకోండి. ఇలా రౌండ్స్గా చుట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. చేతికి నూనె రాసుకోవడం వల్ల మనకి పిండి అనేది చేతికి అంటకుండా బాల్స్ అయితే రౌండ్గా వస్తాయి, చాలా బాగుంటాయి. బాల్స్ అన్ని చుట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. నూనె వేడి చేసుకుందాం. వేయించడానికి సరిపడా నూనె పోసుకుని బాగా వేడైన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా బాల్స్ అన్నీ వేసుకున్న తర్వాత గరిటెతో ఈ విధంగా అంటే మనకు లోపల ఉన్న పిండిని మొత్తం ఉడికి మనకి పైన వేరగా పడుతుంది. ఇలా గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత తీసి ప్లేట్లోకి వేసుకోండి. నేను ఇక్కడ 2 ప్యాకెట్లు తీసుకున్నాను కాబట్టి నాకు 3 వాయిలు అయితే అయినాయండి.
అలా ఈవెన్గా మొత్తం లోపల వేయించుకోవాలి. లోపల వేగే వరకు వేయించుకున్న తర్వాత తీసి ప్లేట్లోకి వేసుకోవాలండి. అన్నింటినీ అదే విధంగా చేసుకున్న తర్వాత షుగర్ సిరప్లోకి వేసుకుందాం. నేను ఇక్కడ పంచదార పాకం మీద మూత పెట్టుకున్నాను కదా, వేడిగానే ఉంది ఇక్కడ. ఇంకా మనం రెడీ చేసుకున్న బాల్స్ని కూడా వేసేసుకుని ఇలా గట్టితో కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నానుతున్నాయండి. ఇంకా ఇది ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్నది ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక అరగంట తర్వాత తీసుకుని తింటేనండి చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. కూల్ కూల్గా చాలా బాగుంటాయి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చినాయి. ఒకసారి ట్రై చేయండి. మన వీడియోస్ ఎవరైనా కొత్త వారు చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అంతేనండి, సూపర్ టేస్టీగా వచ్చినాయి గులాబ్ జామ్స్ అయితే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.